హలో అండి, welcome to my channel Vijaya Rangoli. ఇవాళ మన రెసిపీ వచ్చేసి అరిసెలండి. మనం పండుగలకి చేసుకుంటాం కదా, దీపావళి కూడా చేసుకోవచ్చు. సో దీపావళి స్పెషల్గా ఇవాళ అరిసెలు అయితే చేసి చూపిస్తున్నాను. లోపల సాఫ్ట్గా, పైన క్రిస్పీగా, ఇంకా ఒక ఫోర్ ఫైవ్ డేస్ కూడా అంతే సాఫ్ట్గా ఉండాలి అంటే ఈ విధంగా అయితే ట్రై చేయండి. చూసారా, అరిసెలు అయితే ఇంత బాగా వచ్చాయన్నమాట. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. కానీ ఇక్కడ మనం బెల్లం అరిసెలు చేస్తున్నాము. ఇంకా లేట్ ఎందుకు, చూయించేస్తాను రండి. నేను ఈ కప్పుతోనైతే ఒక కప్పు, ఇంకొక హాఫ్ కప్పు బియ్యం అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ మనం రేషన్ బియ్యం మాత్రమే వాడుతున్నాము. రేషన్ బియ్యంతో చేస్తేనే అరిసెలు అనేవి చాలా బాగుంటాయి. మొత్తంగా అయితే one and half cup ration బియ్యం అయితే తీసుకొని వాటిని టూ టైమ్స్ మంచిగా కడిగేసి వాటర్ నిండా పోసి బియ్యం మునిగేంత వరకు వాటర్ పోసి అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఈ బియ్యం అనేవి ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు అయితే నానబెట్టుకోవాలండి. అంటే బియ్యం ఎంత మెత్తగా నానితే మనకి అరిసెలు అనేవి అంత మంచిగా వస్తాయి. ఎవ్రీ సిక్స్ అవర్స్కి మళ్ళీ ఒకసారి కడిగి మళ్ళీ మంచినీళ్ళు పోసి మళ్ళీ నానబెట్టేసుకోవాలి. అలాగా టూ టైమ్స్ అయితే చేసేయాలి. నెక్స్ట్ డే చేసేయాలి ప్రాసెస్ అనేది. ఈరోజు బియ్యం మొత్తము నానబెట్టేసుకొని నెక్స్ట్ డే చేయాలి. సో ఇది నేను ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ప్రాసెస్ అనేది అయితే చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా వాటర్ అన్ని వడగట్టేసుకోవాలి. నేను ఇలాగా జాలీగా ఉన్న ప్లేట్ ఉంటుంది కదా, దాంట్లో బియ్యం అయితే వేసేసుకొని వాటర్ అంతా వడగట్టేసుకుంటున్నాను. ఇవి కాస్త ఆరబెట్టుకోవాలండి. కొంచెం తడిగానే ఉండాలి, మరి మొత్తం పొడిగా అవ్వకుండా ఆరబెట్టుకోవాలి. ఇంకా ఇందులోకి ఒక కప్పు బెల్లం అయితే తీసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ కప్పు బియ్యంకి ఒక కప్పు బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇందులో కొద్దిగా వాటర్ మాత్రమే తీసుకుంటున్నాను, హాఫ్ గ్లాసు. ఎందుకంటే ఇది పాకం రావాలి కదా మనకి, సో అందుకని హాఫ్ గ్లాస్ మాత్రమే వాటర్ తీసుకొని ఇది మంచిగా కరిగించేసుకుంటున్నాను బెల్లం మొత్తము. అయితే ఇక్కడ మనము తడి బియ్యంతోనే చేస్తున్నాము అరిసెలు కాబట్టి ఎలా చేసుకోవాలి అన్న డౌట్ అయితే చాలామందికి ఉంటుంది. సో ఈ విధంగా అయితే ట్రై చేస్తే కనుక చాలా ఈజీగా వచ్చేస్తాయి. బెల్లం అయితే మంచిగా కరిగిపోయింది కదా, అప్పుడు మనము దీన్ని అయితే వడగట్టేసుకుంటున్నాను. ఇందులో డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉంటే కనుక వచ్చేస్తాయి. సో ఈ విధంగా జాలి గరిట పెట్టేసి ఈ విధంగా అయితే వడగట్టేసుకొని మళ్ళీ అదే బౌల్లోకి ఈ బెల్లం నీళ్ళు అయితే పోసేసుకొని మంచిగా పాకం వచ్చేంత వరకు అయితే కాగబెట్టేసుకోవాలి. సో ఈలోగా మనం పిండి అయితే రెడీ చేసేసుకుందాం అరిసెలకు. చూసారా, ఈ విధంగా కొద్దిగా తడిగానే ఉంది కదా. ఇప్పుడు మనము మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇక్కడ పిండి జల్లించుకుంటాం కదా, ఆ జాలి ఆ జాలి అయితే తీసుకొని ఇక్కడ మనం మిక్సీ పట్టుకున్న బియ్యం ఏదైతే ఉందో వాటిలో వేసుకొని జల్లించుకోవాలి మొత్తము. ఈ పిండి అంతా ఒక్కసారిగా కాదండి, మనం ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయినా సరే మనకి మంచిగా పిండి అనేది సాఫ్ట్గా వచ్చేలాగా అయితే మిక్సీ పట్టుకొని ఈ విధంగా అయితే జల్లించుకోవాలి. జల్లించుకున్న ప్రతిసారి దీన్ని మంచిగా ఈ విధంగా అయితే నొక్కి పెట్టేసుకోవాలి. ఇందులో ఉన్న తేమ మాత్రం అస్సలు ఆరిపోకూడదు. కొంచెం చల్లగా ఉంటుంది కదా, ఇందులో ఉన్న ఆ తడి అస్సలు ఆరిపోకుండా ఈ విధంగా అయితే ఒక దగ్గరికి చేర్చి ఈ విధంగా అయితే చేసేసుకోవాలి. మళ్ళీ మిగిలిపోయిన బియ్యం అయితే ఉంటుంది కదా, వాటిని కూడా మళ్ళీ ఒకసారి మంచిగా మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఈ విధంగా అయిపోయేంత వరకు కూడా అదే విధంగా చేసుకోవాలి. లాస్ట్కి కొద్దిగా మిగులుతుంది కదా, ఇది ఇదైతే నేను పక్కకైతే వేసేసుకుంటున్నాను. ఇది పెద్దగా ఉంది కదా నూక, బియ్యం అనేది నూకగా ఎక్కువగా ఉంది కాబట్టి ఆ విధంగా ఉంటే మళ్ళీ అరిసెలు గట్టి పడతాయి. సో విరిగిపోతూ ఉంటాయి చేసుకుంటే. ఆ విధంగా ఉండకుండా ఇలా సాఫ్ట్గా ఉండాలి. చూసారా, ఈ విధంగా అంటే మళ్ళీ మంచిగా ముద్ద అయిపోవాలి. ఈ విధంగా విరిచేస్తే కనుక ఈ విధంగా పొడి పొడిగా రావాలి. ఈ విధంగా వచ్చినప్పుడు మాత్రమే అరిసెలకు పర్ఫెక్ట్గా ఉంది అని అర్థము. ఇంకా ఆ తర్వాత బెల్లం పాకం అయితే చెక్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక చిన్న ప్లేట్ కానీ ఒక చిన్న బౌల్ కానీ అందులో కొన్ని వాటర్ తీసుకొని బెల్లం పాకం అనేది ఇందులో వేసుకోవాలి. మనం బెల్లం పాకం చూసుకోవడానికి ఇది ఒక మంచి టిప్ అండి. ఈ విధంగా చూసుకుంటే కనుక చూసారా, ఇంకా ఉండ కట్టట్లేదు. ఇంకా మరి కొంచెం సేపు అయితే బెల్లం పాకం అయితే చేసేసుకోవాలి. ఇంకొంచెం సేపు తర్వాత మళ్ళీ మీకు ఒకసారి చూపిస్తున్నాను. సో ఈ విధంగా ఉంది కదా, మళ్ళీ ఆ ప్లేట్లోనే కొద్దిగా వేసేసుకొని మరీ చూపిస్తున్నాను. ఇందాకటికి ఇప్పటికి మీకు డిఫరెన్స్ అయితే తెలుస్తుంది కదా. ఇందాక అస్సలు రాలేదు, ఇప్పుడు చూసారా మంచిగా ఉండలాగా వచ్చేస్తుంది. ఇలాగా సాఫ్ట్గా చేతికి తీసేసుకుంటే కనుక మొత్తము మంచిగా వచ్చేస్తుంది. చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చేసిందో. ఈ విధంగా ఉంటే కనుక సరిపోతుందండి. అరిసెలు అనేవి సాఫ్ట్గా ఉంటుంది, మరీ గట్టి పడకుండా ఉండాలి. సో ఈ విధంగా బెల్లం అయితే పాకం అయితే రెడీ అయిపోయింది. ఈ టైంలో అయితే మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. చూసారా ఇంత మంచిగా వస్తుందన్నమాట. ఈ పాకం అనేది ఎంత మంచిగా చేసుకుంటే అరిసెలు అనేవి అంత మంచిగా వస్తాయి. సో ఈ టైంలో మనం ఆఫ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఇందాక చేసి పెట్టుకున్నాం కదా పిండి, ఆ పిండి అయితే కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మనం పిండి వేసుకునేటప్పుడు పిండి మొత్తం విడిగా చేసి రెండు చేతులతోనే వేసుకోవాలి. లేదు అంటే ఈ విధంగా కొంచెం వేసుకొని మళ్ళీ కలిపేసుకోవాలి. పిండి ఏమాత్రం ఉండలు కట్టకుండా తిప్పుకుంటూనే ఉండాలండి. నేను ఇక్కడ కొద్దిగానే చేస్తున్నాను కాబట్టి నాకు స్పూన్తోనైతే సరిపోతుంది. సో ఈ విధంగా వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఇది మొత్తం మంచిగా కలిసిపోయిన తర్వాత మరి కొంచెం పిండి వేసుకొని కలిపేసుకోవాలి. ఇలాగే మనం చేసుకున్న పిండి మొత్తము ఇందులోనే వేసేసుకోవాలి. నేను ఒక కప్పు బెల్లానికి వన్ అండ్ హాఫ్ కప్పు బియ్యం తీసుకున్నాం కదా, ఆ విధంగా తీసుకున్న ఈ పర్ఫెక్ట్గా సరిపోతుందండి. పిండి అనేది ఈ బెల్లం పాకంలోకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూసారా ఎంత మంచిగా ఒక సైడ్కి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూనే ఉండాలి. ఉండలు ఉంటాయి కదా, అవి కూడా చూసుకుంటూ కలుపుకోవాలి. ఉండలు అస్సలు కట్టకుండా మంచిగా కలిపేసుకోవాలి.
మనం ఎంత క్వాంటిటీ బియ్యం అయితే తీసుకుంటామో అందులో హాఫ్ వరకు అయితే బెల్లం అయితే తీసేసుకోవాలి. మంచిగా కలిపేసుకున్న తర్వాత నేను ఇక్కడ నెయ్యి అయితే వేసుకుంటున్నాను. మనం నెయ్యి వేసుకుంటే అరిసెల టేస్ట్ అనేది బాగా ఉంటుంది కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. అందులోనే ఇక్కడ ఆయిల్ మనం వేసుకోవట్లేదు కాబట్టి మనం చేసేటప్పుడు చేతికి అంటకుండా ఉంటుంది, లోపల కూడా సాఫ్ట్గా వస్తుంది. సో చూసారా, ఈ విధంగా మంచిగా చిక్కబడిపోయింది కదా. ఈ ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మాత్రం పర్ఫెక్ట్గా ఉంటుంది అరిసెలకి. ఈ టైంలో స్టవ్ అయితే ఆల్రెడీ మనం ఆఫ్ చేసుకున్నాం కాబట్టి వీటిని పక్కకైతే పెట్టేసుకోవాలి. మరి కొంచెం నెయ్యి వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాను. మనం ఈ విధంగా నెయ్యి వేసుకొని కలిపేసుకుంటే ఇక్కడ గిన్నెకి ఉంటుంది, ఆ గిన్నెకి అస్సలు పిండి అంటకుండా వచ్చేస్తుంది చూడండి. ఈ విధంగా మంచిగా కలిపేసుకోవాలి. ఈ అరిసెలు చేయాలంటే చాలామంది భయపడుతుంటారు గట్టిగా వస్తుందని. సో పిండి ఈ విధంగా ఉన్నప్పుడు అరిసెలు అయితే పర్ఫెక్ట్గా వస్తాయి. పిండి అస్సలు ఆరకూడదండి. పిండి ఆరితే మాత్రం అరిసెలు అనేవి గట్టిగా వస్తాయి. పిండి ఆరకుండా చూసుకోవాలి. దానికి మనము కవర్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక తడి క్లాత్తోన కవర్ చేసుకొని పెట్టుకుంటే కనుక పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఈ అరిసెలు అయితే చూసారా ఎంత సాఫ్ట్గా అయితే వచ్చాయో, ఈ విధంగా ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. ఒక టూ త్రీ అవర్స్ అయితే వేడిగా ఉంది కాబట్టి పక్కకైతే పెట్టేసిన తర్వాత కొంచెం ప్లేట్లోకి అయితే తీసుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకొని మళ్ళీ ఈ పిండి మొత్తం ఒకసారి మంచిగా కలిపేసుకొని చేసేస్తున్నాను. మనం అదే రోజు చేసుకోవచ్చు, లేదు అంటే పిండి పక్కకు పెట్టేసి వన్ డే తర్వాత కూడా చేసేసుకోవచ్చు. మనం ఒకటే రోజు చేసుకోవాలని ఏం లేదండి, మనం నెక్స్ట్ డే చేసుకున్నా కూడా బాగుంటుంది. పిండి మాత్రం మంచిగా కలిపేసుకొని పెట్టేసుకోవాలి. సో ఈ విధంగా చేసేసుకొని కొంచెం నెయ్యి అయితే తీసుకున్నాను. ఇక్కడ నువ్వులు, తెల్ల నువ్వులు ఉన్నాయి కదా, తెల్ల నువ్వులు అయితే తీసేసుకున్నాను. ఇవి టేస్ట్ కోసం మాత్రమే అండి. మనం తింటూ ఉన్నప్పుడు అప్పుడప్పుడు నువ్వులు తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది కదా, అందుకోసమని ఇలా చేస్తున్నాను. కానీ నాకు నువ్వులు వేసిన అరిసెలు అయితే అంతగా నచ్చవు, అందుకని ఒక రెండు మూడు మాత్రమే నువ్వులతో చేస్తున్నాను. మిగతావన్నీ నార్మల్గానే చేసి చూపిస్తాను. ఇంకా నేను ఇక ఇట్లాంటిది ఒక ప్లేట్ అయితే తీసుకున్నాను. మీరు ఇలాంటి ప్లేట్ కాకుండా మామూలుగా చేతితోనైనా చూపించవచ్చు, లేదు అంటే మన ఆయిల్ యూజ్ చేస్తాం కదా, ఆయిల్ ప్యాకెట్, ఆయిల్ ప్యాకెట్ పైన కూడా చేసుకోవచ్చు, లేదు అంటే పాల ప్యాకెట్ ఉంటుంది కదా దానిపైన కూడా చేసేసుకోవచ్చు. మనకి ఏ విధంగా కన్వీనియంట్గా ఉంటుందో ఆ విధంగా అయితే చేసేసుకోండి. నేను ఇక్కడ రెండు విధాలుగా అయితే చేసి చూపిస్తున్నాను. ఆయిల్ అయితే ఇంకా హీట్ అవ్వలేదు, సో ఇంకొకసారి అయితే ఆయిల్ హీట్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక చిన్న హోల్ అయితే పెట్టేసుకుంటున్నాను మధ్యలో, ఎందుకంటే ఇది ఈవెన్గా కుక్ అవ్వడానికి మాత్రమే అరిసెలు హోల్ చేసుకొని చేసుకుంటున్నాను. ఇంకా ఇది ఈజీగా ఈ విధంగా వచ్చేస్తుంది కదా, తీసేసుకొని ఇందులో అయితే వేసేసుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి అరిసెలు అనేవి వేసేసుకోవాలి. చూసారా, కిందంగా ఒకసారి కాలిన తర్వాతనే మళ్ళీ ఒకసారి తిప్పేసుకోవాలి.
ఆయిల్లో వేసిన వెంటనే అస్సలు గరిటెతోనైతే అస్సలు తీయకూడదండి. చూసారా ఎంత మంచిగా పొంగుతూ వచ్చాయో అరిసెలు అనేవి. నువ్వులు వేసాను కదా, అందుకని నువ్వులన్నీ విడిపోయాయి. ఇంకొంచెం గట్టిగా నొక్కితే కనుక నువ్వులు అనేవి అలాగే అంటుకొని ఉంటుండే. ఈ విధంగా మంచిగా కిందంగా పైనంగా మంచిగా ఇలాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకొని ఇలాగ టూ ప్లేట్స్ లేదు అంటే ఒక రెండు గిన్నెలైనా సరే కింద ఒకటి చిన్నగా పెట్టేసి పైన ఒక పెద్ద గిన్నె ఫ్లాట్గా ఉన్నవి ఏవైనా సరే ఫ్లాట్గా ఉండేట్టు చూసుకొని ఈ విధంగా ఫ్లాట్గా ఒక ప్లేట్ పైన ఇంకొకటి ఇలాగ పెట్టేసి నేను ఇలాగ నొక్కుతున్నాను అనమాట. ఈ ఇక్కడ నొక్కేటప్పుడు కూడా మరీ గట్టిగా నొక్కకూడదండి, కొంచెం సాఫ్ట్గానే నొక్కండి. ఎందుకంటే గట్టిగా నొక్కితే మళ్ళీ క్రిస్పీగా అయిపోతాయి. కొంచెం నిదానంగా నెమ్మదిగా సాఫ్ట్గా ఇలా ఒక్కసారి నొక్కేసుకుంటే అందులో ఉన్న కొంచెం ఆయిల్ కాస్త బయటకు వచ్చేస్తుంది. మరి మళ్ళీ ఇంకొకటి అయితే వేసి చూపిస్తున్నాను. ఇది కూడా ఇంకా మంచిగా వచ్చింది కదా. సో ఇక్కడ దీనికైతే నేను నువ్వులు అయితే పెట్టుకోలేదు, నువ్వులు పెట్టకుండానే చేసేస్తున్నాను. ఇదే విధంగా అన్ని అరిసెలు అయితే చేసేసుకోవాలి. మీకు చిల్లు అవసరం లేదు, మధ్యలో హోల్ అవసరం లేదు అనుకుంటే కనుక మీరు హోల్ పెట్టుకోకుండా మొత్తం కంప్లీట్గా చేసేసుకోవచ్చు. నేను మాత్రం ఈ విధంగా అయితే చేసే చేసి చూపిస్తున్నాను. చూసారా ఎంత మంచిగా వచ్చేసాయో అరిసెలు అయితే. ఈ విధంగా ఒకటి కాలిన తర్వాత ఇంకొకటి అయితే వేసుకుంటున్నాను. చాలా శ్రమ అనుకొని ఎక్కువగా అయితే చేయరండి అరిసెలు, కానీ పిండి కన్సిస్టెన్సీ ఒక్కసారి మంచిగా కలిపేసి పెట్టేసుకోండి. ఒక టూ డేస్ అయినా సరే మళ్ళీ మళ్ళీ చేసేసుకోవచ్చు. ఈ విధంగా జస్ట్ అలా పెట్టేసి ఇలాగా ఒత్తుకుంటే సరిపోతుంది. మరి గట్టిగా ఒత్తుకోకూడదు, అరిసెలు అనేవి గట్టిపడతాయి. సో వేడిగా ఉంది కాబట్టి నేను ఇలాగా స్పూన్తోనైతే తీసి చూపిస్తున్నాను. ఒకటి ప్లేట్ పైన చేసి చూపించాను కదా, మరొకటి ఈ విధంగా చేతి పైన కూడా చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా జస్ట్ చేయి పైన ఈ విధంగా నొక్కేసుకుంటే మరి పల్చగా ఉండకూడదండి, మరి మంద మందంగా కూడా ఉండకూడదు. ఇలాగా మీడియంలా ఉంటే సరిపోతుంది. ఇక్కడ నేను అన్నిటికీ హోల్సే పెట్టుకొని చేసేసుకుంటున్నాను. మీకు అవసరం లేదు అనుకుంటే నార్మల్గా అయినా సరే చేసేసుకోవచ్చు, హోల్ లేకుండా. ఈ విధంగా సైడ్స్ అన్నీ ఈక్వల్గా చేసేసుకుంటున్నాను. ఇంకా ఇది కూడా ఆయిల్లో వేసుకొని చూయించేస్తున్నాను కదా, చాలా బాగా అయితే వచ్చేసాయి కదా. సో లేట్ ఎందుకు, మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని అయితే ఫాలో చేయండి. నెక్స్ట్ మీకు ఏం రెసిపీ కావాలో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, నా స్టైల్లో అయితే చేసి చూపిస్తాను. సో ఇది కూడా అన్నీ మనం చేసుకున్న అరిసెలు ప్రతి ఒక్కటి ఈ విధంగానే జస్ట్ ఇలాగా నొక్కేసి తీసేసుకుంటే చూసారా అరిసెలు అనేవి చాలా బాగా వచ్చాయి, చాలా సాఫ్ట్గా కూడా ఉన్నాయి. ఒక వారం రోజుల వరకు కూడా నిల్వ ఉంచుకోవచ్చు అండి. అరిసెలు అనేవి అస్సలు పాడవకుండా ఉంటాయి.
ఇంకొకటి అయితే మీకు తీసి చూపిస్తున్నాను. చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయన్నమాట. లోపలైతే మంచిగా ఉడికిపోయాయి కదా. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకున్నాం కాబట్టి లోపల మంచిగా కుక్ అయిపోతుంది. సో ఇలాంటి అరిసెలు తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది కదా. సో thank you అండి.